అందరికీ నమస్తే. శివన నమస్తే చెప్పు. నమస్తే. నేను మా పాపని తీసుకొని అలా బయటికి వెళ్తున్నాను. ఇది రెండో రోజు అనమాట సైకిల్లో బయటికి తీసుకెళ్ళడము. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే ఇలా టువర్డ్స్ సౌల్ సైడ్ వెళ్ళి అక్కడ నేను మామూలుగానే కూరగాయలు పెంచుకుంటున్నాను కదా, ఆ పొలంలో కొద్ది కొద్దిగా ల్యాండ్ తీసుకొని కొరియా వాళ్ళ దగ్గర. అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు కూడాను ఇక్కడ డిస్టిక్లో అంటే సియోల్ సిటీలో చాలా డిస్టిక్స్ ఉంటాయి. ఆ డిస్టిక్లో ఉన్న వాళ్ళకి అక్కడక్కడ ల్యాండ్ అనేది ఇస్తుంది. ఆ ల్యాండ్ ఇచ్చిన తర్వాత కొద్దిగా నామినల్గానే ఛార్జెస్ ఉంటాయి. అక్కడ వాళ్ళు కూరగాయలు పండించుకోవచ్చు. నేను ఇప్పుడు మా పాపని అక్కడికి తీసుకెళ్తాను. అక్కడ కూడాను వాళ్ళు ఏమేమి కూరగాయలు పండించుకుంటున్నారో, అదేవిధంగా గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి ఏమి ఇస్తారు అక్కడ, అంటే కూరగాయలు పండించుకోవడానికి ఏదైనా పనిముట్లు కావాలి కదా, అవి కానీ, ఇంకా వాళ్ళకు నేల ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఎటువంటి కూరగాయలు పండించుకుంటున్నారో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. శివన్య వెళ్దామా? ఇంకా వెళ్దామా? ఓకే చెప్పు. ఓకే ఇట్లా చెప్పు. ఓకే ఓకే. ఎండ అయితే ఇంకా కొద్దిగా ఎక్కువగానే ఉంది. టైం 6:30 అవుతున్నాయి కూడా. నేను ఇప్పుడు ఈ డైరెక్షన్లో ముందరికి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా ఒక 2 కిలోమీటర్ల ముందరికి వెళ్ళాలా. అక్కడ సియోల్ సిటీలో గంగ్నమ్ డిస్టిక్లో ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి అక్కడ ల్యాండ్ ఇస్తారు. నేను మీకు అది చూపిస్తాను. మోస్ట్లీ అక్కడికి పర్మిషన్ ఉంటుంది లోపలికి. లాస్ట్ టైం ఎప్పుడో ఒకసారి వెళ్ళాను, అప్పుడు లోపలంతా కూడా తిరిగాను. ఫ్రెండ్ వాళ్ళు డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకటి ఇచ్చారు. మా పాప కూడా ఒకటి తీసుకొచ్చాను బయట, ఇలా బయట వచ్చినప్పుడు ఇద్దామని. శివనే కావాలా? ఓకే. ఇంకా మధ్యలో ఆ డ్రై ఫ్రూట్ లడ్డు ఇచ్చాను, తినింది. మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాను. ఇప్పుడు నేను ఇలా వస్తున్నాను. యాక్చువల్గా అంటే నేను ఈ పక్కకి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళాలా. ఇక్కడ అయితే సైకిల్ ట్రాక్ లేదు. అక్కడ కొత్తగా ఈ మధ్య ఒక దారి కట్టారు చూడండి, అక్కడ బ్రిడ్జ్ పైన, అది రీసెంట్గా ఓపెన్ చేసింది. నేను అటు వెళ్ళి అటు తిరుక్కొని ఇటు వస్తాను. మళ్ళీ సైకిల్ ఎక్కడైనా కూడా మళ్ళీ ఇక్కడ ఆపాల్సిందే, నేను అవతలకి రావాలి మళ్ళీ ఈ పక్కకి. ఇక్కడ ఎక్కడైనా కూడాను మనకు రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఇలా సైకిల్ దొక్కేటప్పుడు అలుపు వచ్చిందంటే ఇలా సైకిల్ నిలపడానికి ఇలా ప్లేసులు ఉంటాయి. ఇలా బెంచెస్ కూడా చాలా బాగుంటాయి ఇలా ఫ్లైఓవర్ల కింద. ఇంకా ఈ దారి పక్కన ఇలా డైవర్ట్ అయినామంటే అటు పక్క వెళ్ళిపోవచ్చు. దీన్ని రీసెంట్గానే ఈ రోడ్డు వేశారు, ఆ బ్రిడ్జ్ కూడా రీసెంట్గానే కట్టారు. ఇంక ఇక్కడ అవ్వ తాత వాళ్ళు ఆడుకోవడానికి ఒక చిన్న గోల్ఫ్ కోర్టులు కూడా చేశారనమాట. ఇవి ఓపెన్ చేశారో లేదో తెలియదు, బట్ వీకెండ్లో అయితే ఏమన్నా వచ్చి అవ్వ వాళ్ళు ఆడుకుంటుండొచ్చు. ఇవి చిన్న చిన్నగా వాళ్ళు బాల్ని తీసుకొని కొడుతూ ఉంటారు ఇక్కడ. ఇంక ఇక్కడ ఈ స్ట్రీమ్లో చేపలు ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయో క్లియర్ కనబడుతున్నాయి. శివన్న, ఎవరి ఫిష్ అది? నీ ఫిష్ అది? బేబీ ఫిషా? ఓకే. నేను ఆ పక్క నుంచి వచ్చాను, ఆ రోడ్డుకి ఆ పక్క, ఈ కాలువకి ఆ పక్క సైకిల్ తొక్కుతున్నాను చూడండి. అక్కడి నుంచి వచ్చాను, దాటేసింది పక్క వచ్చాను. ఇక్కడ చూడండి, ఈ రోడ్డు కొత్తగా ఉంది, అంటే రీసెంట్గానే వేశారు, చాలా బాగుంది. రోజు రెగ్యులర్గా ఒకే దారిలో పిలుచుకున్నాను అనుకోండి మా పాపని, నాకు బోరు కొడుతుంది, పిల్లలకి బోరు కొట్టకపోవచ్చు, నాకైతే బోరు కొడుతుంది. కాబట్టి అలా కొత్తగా ఒక్కో రోజు ఒక ప్లేస్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను సాయంత్రం పూట.
అక్కడ సైకిల్ ఎందుకు నిలిపాను అంటే, ఇక్కడ సైకిల్ దారి ఇట్లా పోయేదానికే ఉంది, ఇట్లా పోకూడదు అంట. ఇక్కడ కొరియాలో రాశారు. నేను దాన్ని ట్రాన్స్లేట్ చూస్తే జజాంగో అంటే సైకిల్ అని, కింద ఉండే వర్డ్ వచ్చిందను పోకూడదు అని. కాబట్టి ఇక్కడ బోర్డు కూడా పెట్టారు చూడండి. కాబట్టి నేను మా పాపని నడిపించుకొని తీసుకొని వెళ్తున్నాను ఇటు. ఎంతసేపు అయినా సైకిల్లో కూర్చుంటే మళ్ళీ బోర్ కొట్టేస్తుంది, కాబట్టి అలా బయట నడిపించుకొని వెళ్తున్నాను. కొరియాలో ఇలా సీనియర్ సిటిజన్స్కి ఇలా వాకింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. గవర్నమెంట్ వాళ్ళు అట్లాగే మంచి ఫెసిలిటీస్ అనేటివి ప్రొవైడ్ చేశారు. సైకిల్ని దూరంగా అక్కడ ఆపే వచ్చేసాను. ఇక్కడ పెడెస్ట్రియన్స్ ఓన్లీ అని చెప్పి పెట్టారు, అంటే నడుచుకొని పోయే వాళ్ళకి మాత్రమే ఈ దారి అని. సైకిల్ అయితే రాకూడదు ఇక్కడ. ఇంకా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఆ ల్యాండ్ వచ్చిందనో ఆ పైన ఉంది, పైన వాళ్ళు ఇద్దరు నడుచుకొని పోతున్నారు చూసారా, అదే అనమాట. ఇప్పుడు నేను అక్కడ ముందరికి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటాను. ఇక్కడ కొద్దిగా ముందరికి పోయి అక్కడ ఇప్పుడు ఈ కాలువ దాటేసినామంటే అక్కడ వెళ్ళిపోవచ్చు. అక్కడ welcome అని రాశారు చూడండి బోర్డు. నేను ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఈ కాలువకు ఆ పక్క దారి ఉంది, ఆ దారిని క్లోజ్ చేశారు. దీన్ని అయితే కొత్తగా వేసినట్టున్నారు. ఇక్కడ ఎంట్రన్స్లోనే కొరియాలో రాశారు మొత్తము. పైన అంతా కూరగాయల బొమ్మలు ఉన్నాయి కదా, అదేవిధంగా మనిషి ఏదో మొక్క పట్టుకున్నటువంటి. ఇది ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ప్లేస్కి welcome చెప్తోంది. గంగ్నమ్ గు అంటే గంగ్నమ్ స్టైల్ సాంగ్ ఉంది కదా, గంగ్నమ్ అనేది ఒక డిస్టిక్ అనమాట. గు అంటే కొరియాలో డిస్టిక్ అని. ఈ గంగ్నమ్ డిస్టిక్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఈ ల్యాండ్ని ఇస్తారు. నాకు కరెక్ట్గా ఈ ప్రొసీజర్ తెలియదు, కానీ వాళ్ళకు ల్యాండ్ అనేది ఏ విధంగా ఇస్తారో మేబీ లక్కీ డ్రా ద్వారా ఇవ్వచ్చు. ముందుగా ఎవరన్నా అప్లై చేసుకుంటే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఈ ల్యాండ్ అనేది ఇస్తారు. చూడండి ఇక్కడ ఇదే అనమాట. ఇక్కడ ఎవరన్నా లక్కీగా ల్యాండ్ దొరుకుంటుంది కదా, వాళ్ళు ఇక్కడ కార్లు పార్క్ చేసుకోవడానికి ప్లేస్ ఉంది. ఇక్కడే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇదే అనమాట ఎంట్రన్స్ ఆ ఫామ్ లోపలికి. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు ఉంటే మా పాప ఆడుకుంటా ఉంది. రా పదాం రా, తీసుకొని రా. ఇది ఎంట్రన్స్. 안녕하세요. Come Shivanya come. ఇక్కడంతా పనిముట్లు ఉంటాయి, కావాల్సినవి తీసుకొని నీళ్ళు పోసేటివి ఉంటాయి, అక్కడే కాళ్ళు కడుక్కునేటివి నీళ్ళు ఉంటాయి, ఇంకా ఏమి కావాలంటే ఉంటాయి. ఇవే అనమాట ల్యాండ్ అది. నేను ఇంతకుముందు వచ్చాను కాబట్టి నేను ఇక్కడికి వచ్చి నేను మీకు చూపించగలుగుతున్నాను. ఇక్కడ నెంబర్లు ఇచ్చేసి ఉంటారు ప్రతి ఒక్కరికి కూడా. చూడండి, 228 నెంబర్ ఉందా. ఇది ఒక చిన్న చిన్న బిట్లు బిట్లుగా ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడికి ఒక బిట్ అనమాట. దాంట్లో వాళ్ళకి కావాల్సిన కూరగాయలు పండించుకోవాలంతే. ఇప్పుడు నేను ఎంత ల్యాండ్ చేస్తున్నానో అంతే ఉంది, అంతకంటే ఎక్కువ అయితే ఏం లేదు. చూడండి ఇక్కడ నుంచి అక్కడికి అంతే. ఇలా కాళ్ళకు దుమ్ము మెత్తుకున్నా లేకపోతే బురద మెత్తుకున్నా కడుక్కోవడానికి ఇలా ఎయిర్ ప్రెషర్ పంపులు, వాటర్ కనెక్షన్లు, ఇలా పనిముట్లు వాడుకోవడానికి A to Z ఉంటాయి. అన్నీ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ల్యాండ్ దొరకాలంతే. ఇలా ముందరికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుందో.
ఇక్కడ ఎవరో బెండ చెట్లు పెట్టారు, మొత్తం బెండ చెట్లే. ఇది ఎవరిదో తెలియదు, బట్ కొరియన్స్ బెండకాయల గురించి తెలియదు సరిగా, కానీ బెండ చెట్లు ఉన్నాయి. ఏంది, చేతులు కడుక్కోవాలా? పద కడుక్కుందాం రా. ఇక్కడ కడుక్కుందాం రా. చేతులు కడుక్కోవాలంట, అందుకోసం అని చెప్పి ఈ ట్యాప్ దగ్గరకు వచ్చాను. ఓకే, కమ్, చాలరా. ఎవరు ఈ బెండ చెట్లు పెరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి వస్తాను. ఎవరు పెట్టారో ఏమో. ఎంత పెద్దగా ఉంది చూడండి. పెద్దగా ఏం లేదు, మోస్ట్లీ ఒక 1.5 ఎకరా పైన ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా చిన్న పార్ట్లు చేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను ఎంతైతే ల్యాండ్ చేస్తున్నానో అంతే ఉంది. వీటిలో మొత్తం మీరు చూసుకున్నారంటే లెట్టూస్ ఆకులు ఎక్కువ ఉంటాయి. ఇంకా టమాటా చెట్లు, స్ట్రాబెర్రీ, ఇంకా పెరిల లీవ్స్ ఇవే ఉన్నాయి మొత్తము. ఇంకా కీరకాయలు. 안녕하세요. <laughs> 안녕하세요 చెప్పు. <laughs> నేనే. <laughs> ఇలా కొరియన్స్ ఉంటే వాళ్ళతో అట్లా మాట్లాడుతూ ఉంది మా పాప. 안녕하세요 అంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇవంతా క్యారెట్ మొక్కలు. ఇంకా వాళ్ళ సామాన్లు అన్నీ పెట్టుకుంటారు ఇక్కడ. నెంబర్లు ఇచ్చేసారు చూడండి, ఎన్ని నెంబర్లు ఉన్నాయో. నేను ఫస్ట్లో చూపించినప్పుడు 200 పైన దాటిపోయింది. సుమారుగా అంటే 200 మందికి పైన ఇక్కడ ల్యాండ్ ఇచ్చారనమాట. చూడు, పొటాటో ఉన్నాయి చూడు, పొటాటో, లెట్టూస్ అన్నీ ఉన్నాయి. ఇట్రా, అక్కడ తాత వాళ్ళు ఉన్నారు, పోదాం రా, తాత వాళ్ళ దగ్గర పోదాం రా. అక్కడ తాత ఉన్నారా, పోదాం. నేను ఇప్పుడు ఈ కాలువ కాపకనే ఫస్ట్లో చూపించాను ఇక్కడికి వస్తాను అని చెప్పి. అక్కడ తాత ఉన్నారా, పోదాం రా. తాత ఉన్నారా? చూడండి, గడ్డి కూడా ఎంత బాగా మొలిచిందో, దారి పొడవునా చాలా బాగుంటుంది. ఇలా నడుచుకుంటా వెళ్తే గడ్డిలో ఇలా చిన్న చిన్నగా పంటలు చేసుకుంటా ఉంటే. వచ్చారు ఈవినింగ్ కదా, కొద్దిగా చల్లగా అవుతుంది కాబట్టి వచ్చి ఏదైనా పని చేసుకుంటా ఉంటారు. ఇక్కడ ఎవరో వదిలేశారు చూడండి, ఎంత గడ్డి మొలిచిపోయిందో. వచ్చింది లేదు, రెగ్యులర్గా వస్తేనే ఇలాంటి వాటికి ఉపయోగం అనమాట. వదిలేశారంటే గడ్డి బీభత్సంగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్క చోట ట్యాప్ ఉంది చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, పొడవునా ఉన్నాయి నీళ్ళు పట్టుకోవడానికి. ఆ చెట్ల మధ్యలో పిచ్చుక ఉంది చూడండి, లోపల ఉందే చూడండి పిచ్చుక. హనీ బీ కాదు అది, బటర్ఫ్లై. ఇంకా టమాటాలు మాగిపోయినాయి చూడండి చెట్లలో. ఇక్కడంతా అవ్వవాళ్ళు. శివనేట్రా, అవ్వతో మాట్లాడదాం రా, అవ్వలతో.
ఇది ఒక మంచి టైం పాస్ అనమాట. మన మైండ్ని కొద్దిగా రిలాక్స్ చేస్తుంది. అవ్వవాళ్ళు చూడు, అవ్వవాళ్ళు ఏం చేస్తున్నారు? 안녕하세요. హాయ్ హాయ్ చెప్పు, హాయ్. నమస్తే చెప్పు, నమస్తే నమస్తే. హెలికాప్టర్ ఇదే అనమాట. ఈ ఎక్కడ చూసినా కూడా ఇంతే ఉంటుంది. నెంబర్ ఇంకా ఎక్కువ చూడండి, 300 పైన దాటిపోయింది. 322 ఉంది, 23, 24 ఇట్లా పోతుంది. ఇంకా మేబీ ఒక 350 దాకా ఉండొచ్చు ఉంటే అన్నీ కూడాను. అంటే 350 మందికి ఇక్కడ వీళ్ళు పొలం చేసుకోవడానికి ఇలా ఇచ్చారు కొద్ది కొద్దిగా. ఇక్కడ కొత్తిమీర చూడండి ఎలా ఉందో, మొత్తం కొత్తిమీర ఎంత హైట్ పెరిగిందో. ఇంకా ఈ కొత్తిమీరకి నీళ్ళు పడుతున్నారు చూడండి, ఎంత బాగా పెరిగిందో, ఎంత హైట్ పెరిగిందో.
고수, 고수.
కొసు అంటారంట దీన్ని, కొత్తిమీరని.
Korean name.
Korean name.
Name. 고수, 고수.
కోసు. Okay okay. ఇంకా అవ్వ ఇక్కడ రాడిష్ ఆకులు తెంపుకుంటుంది. వీటి కింద గడ్డ రాదు కానీ ఇలా చెట్టు మాత్రమే ఉంటుంది. అన్ని కవర్లో తీసి వేసుకునింది. అక్కడే ఉన్నాయి చూడండి సైక్లింగ్ ట్రాక్స్. వెళ్తున్నారు కదా చూడండి ఎంతమంది పోతున్నారు. ముందర ఒక 6 మంది, వెనకాల ఒక 6 మంది, 7 మంది ఉన్నారు. ఇలా ఒక బ్యాచెస్ బ్యాచెస్గా వెళ్తూ ఉంటారు. వాళ్ళ రిధమ్ అనేది భలే ఉంటుంది, వాళ్ళకి ఎవరికి అడ్డపడకూడదు. ఈ చెట్ల మధ్యలోనే లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూడండి. మా బాబా అట్లా కూర్చొని చూసుకో ఉంది, నన్ను ఎత్తుకో ఎత్తుకో అంటుంది అబ్బో నుండి. నేను చూడు చెట్లు అని చెప్పి చెప్పాను, చూస్తూ ఉంది. ఇలాంటి పొలాలను నేను కొరియాలో ఇప్పటికి 2-3 చోట్ల చూశాను. సియోల్ నేషనల్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళినప్పుడు సియోల్ నేషనల్ యూనివర్సిటీ ముందర కూడా ఒకటి ఉంది. అదేవిధంగా నేను సియోల్లో సైక్లింగ్ చేస్తున్నప్పుడు అక్కడ ఒక చోట చూశాను. ఇది వచ్చింది మా ఇంటికి దగ్గరగా ఉంది. ఇది వాళ్ళు టమాటాలు ఇస్తున్నారు మా పాపకి. శివనే తీసుకో తీసుకో, వన్ తీసుకో, వన్ తీసుకో, వన్ తీసుకో, తీసుకో, వన్ తీసుకో, వన్ వన్ తీసుకో.
부끄러워, 어떡해. 아빠 드릴까요?
ఓకే, మా బాబు తీసుకోవాలా, నేను తీసుకున్నాను. టమాటాలు పండించారు. అదేవిధంగా వాళ్ళు ఇక్కడ అంతా కూడాను అమ్మ వాళ్ళు అంతా తవ్వుతున్నారు చూడండి. ఉల్లగడ్డలు, లెట్టూస్ ఆకులు, బీట్రూట్ ఆకులు,
감자도 있어. 이거 봐.
గంజా శివన్య,
감자 심었냐? 감자도 줄까? 감자 고를래? 아니야.
చూడండి ఎంత ఫ్రెష్గా.
아가 감자.
నేను కూడా బీట్రూట్ ఆకులు పెరికిపోతుంటాను కదా, బట్ వాళ్ళు మొక్కలు పెరికేశారు. మళ్ళీ వాటిని ఏమైనా నాటుతారు ఎక్కడన్నా. అక్కడంతా పని చేసుకుంటున్నారు చూడండి కలిసి, ఎంత బాగుంటుందో. టమాటో కరెక్ట్. ఈ ఉల్లగడ్డలు తీసేసినారు కదా, ఇంకా వాటి చెట్లని కూడాను పెరికి పక్కనే వేస్తున్నారు. ఇంకా మళ్ళీ అంతా టమాటా చెట్లకి, ఆ మిరప చెట్లకి కింద అంతా బాగా తొగేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళకి కొద్దిగా ఇంకా బాగా రిఫ్రెష్ అవ్వడానికి చూడండి అక్కడ ఎంత బాగుందో, దాని మీద కూడా వెళ్ళి కూర్చోవచ్చు, ఏదైనా ఫుడ్ తెచ్చుకొని తినచ్చు. ఇంకెవరన్నా ఎరువు మూట కూడా తెచ్చి పెట్టుకున్నారు. నేను ఎత్తుకోలేదంట, అందుకు అలిగింది. చూడండి ఫామ్ ఎంత పెద్దగా ఉందో. ఎగ్జాక్ట్గా మా యూనివర్సిటీకి స్ట్రైట్గా ఒక లైన్ కొట్టినామంటే ఈ పొలం ఉంటుంది. చూడండి ఆ కొండ మీద బుద్ధుని యొక్క విగ్రహం కనబడుతుంది. నిన్న వీడియోలో కూడా మా పాపని సైక్లింగ్ పిలిచిపోయినప్పుడు ఆ బుద్ధ స్టాచ్యూని చూపించాను. ఆ కొండ మీద కూడా వెళ్ళి నేను ఒక వీడియో చేశాను. మీరు కానీ నా ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్ళి చూడొచ్చు. హ్యాండ్ వాష్ చేసుకుంటావా? పద. ఇదే అనమాట ఈ పొలము గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఇచ్చే ప్లేస్. ఏమన్నా పురుగులు పట్టకుండా మందులు కొట్టాలంటే కూడా ఈ విధంగా స్ప్రే కొట్టడానికి ఇలాంటి డబ్బాలు అయితే ఉన్నాయి ఇక్కడ. దాని లోపల మందు వేసిందను వాటిని స్ప్రే చేయొచ్చు. వాటికి ఎలా ప్రొటెక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ కొరియాలో ఇక్కడ రాశారు. పిచ్చుకు చూడండి. సరే ఇంటికి వెళ్దాం రంగా, టైం అవుతుంది, మళ్ళీ సైకిల్ తొక్కొద్దు. సరే వెళ్దాం పదా, రా వెళ్దాం రా, నేను వెళ్తున్నాను రా. ఇక్కడ ఈ ల్యాండ్ యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్ చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయని మొత్తం ఇక్కడ ఉందా. దానికి తోడు మొత్తం 380 మందికి ఇక్కడ అకామిడేట్ చేయొచ్చు. అంటే చిన్న చిన్నగా ల్యాండ్ ఇవ్వడానికి ఇక్కడ నెంబర్ ఉంది చూడండి, 380 మెంబర్స్కి ఇక్కడ ఏ విధంగా పొలం చేసుకుంటున్నానో ఆ విధంగా చేసుకోవడానికి ప్లేస్ ఉంది. అదేవిధంగా నీళ్ళ ప్లేస్లు ఎక్కడ ఉన్నాయి అంతా కూడా క్లియర్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా ఆ ఫామ్ దగ్గర నుంచి బయట వచ్చేసాము. ఇక్కడ వంక పోతుంటే మా పాప నేను చూస్తానని చెప్పి చూస్తుంది, లోపల ఏమైనా చేపలు ఉన్నాయేమో అని. ఇవంతా కూడా నా పక్క కొండలు ఉన్నాయి కదా, కొండలోంచి నీళ్ళు పోతూనే ఉంటాయి. వచ్చేటప్పుడు ఇలాగ వచ్చాము, ఇప్పుడు ఇట్లా ఇలాగ వెళ్తే మళ్ళీ కట్ట మీద నుంచి వెళ్ళి సైకిల్ అక్కడ పెట్టాం కదా, సైకిల్ తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాము. అక్కడ ఉన్నది కదా పొలము, అక్కడ నుంచి ఇలా కట్టపైకి వస్తే చూడండి ఇక్కడ ఎంత బాగుంది. ఇంకా దారి కూడా చాలా ఉంది, ఒకసారి ఇటు కూడా వెళ్ళాలా ఎప్పుడైనా. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బాగుంది. ఎక్కడ చూసినా ఇలా అవుట్డోర్ యాక్టివిటీస్ చేయడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా రెస్ట్ రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. సో నేను ఇంటికి వెళ్దాం, ఇంకా వెళ్దాం వద్దా? అట్లా పోకూడదురా. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ప్రజలకి ఇలా కొద్దిగా ల్యాండ్ ఇచ్చిందిను, కూరగాయలు పండించుకోండి, మీకు కావాల్సినటువంటి ఫ్రెష్ వెజిటబుల్స్ని పండించుకోండి, తినండి అని చెప్పి ఇచ్చారు. అంటే మా సైకిల్ అక్కడ ఉంది. మన వస్తువుకి ఎటువంటి డోకా ఉండదు, ఎక్కడ పెట్టి వెళ్ళిపోయినా కూడాను. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా క్రాస్ అయ్యి ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోతాను. మా పాప వెళ్ళిపోతుంది, సైకిల్ చూసినట్టుంది.